Hi friends, welcome to Mamata Yadav channel. మీ అందరికీ జై శ్రీరామ్. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా. జై శ్రీరామ్. రామదాస్ అన్నయ్య, వదినమ్మకు నా కృతజ్ఞతలు. ఎందుకంటే నాకు కోటి గోటి తలంబ్రాల వడ్లు నాకు ఇచ్చిండు. నేను ఒలిసి అన్నయ్యకి ఇచ్చాను. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ వడ్లు ఒలిసి ఇచ్చినందుకు ముఖ్యంగా అన్నయ్యకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు అంతటి భాగ్యాన్ని అన్నయ్య ఇచ్చాడు కనుక. రామదాస్ అన్నయ్య, నీకు చాలా చాలా ధన్యవాదాలు అన్నయ్య. మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలన్నయ్య. మీరు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటున్నానన్నయ్య. ఆ వడ్ల రూపంలో ఒలిసి ఇచ్చినందుకు, ఆ శ్రీరాముని తలంబ్రాల ఓ బియ్యం నాకు పంపించినందుకు చాలా హ్యాపీగా ఉందన్నయ్య. నిజంగా నాకు మాటలు రావట్లేదు. మాది ములుగు జిల్లా వెంకటాపూర్. అన్నయ్య, మీరు నాకు పంపించినందుకు చాలా హ్యాపీగా ఉందన్నయ్య. Thank you. ఇంతటి అదృష్టం నాకు వచ్చినందుకు. ఇలా మళ్ళీ ముఖ్యంగా ముఖ్యంగా నాకు ఇందులో ముత్యం వచ్చిందండి. ముత్యం, అది ఎంత భాగ్యం తెలుసా, ముత్యం వచ్చుడు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. Thank you, thank you అన్నయ్య. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Thank you so much అన్న. Thank you Ramdas అన్నయ్య.